Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో టేస్ట్గా ఫిష్ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మసాలాని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకుంటున్నాను. ఇప్పుడు బౌల్లో రెండు టీ స్పూన్ల కారపొడి, ఒక టీ స్పూన్నర సాల్ట్ వేసుకున్నాను, ఒక టీ స్పూన్ పసుపు వేసుకోవాలి, ఒక టీ స్పూన్ ధనియాల పౌడరు, ఒక టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ జీలకర్ర మెంతుల పౌడరు, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక పావు నూనె పోసుకొని కొంచెం కలుపుకోవాలి. ఇందులోనే కొన్ని నీళ్ళు కూడా పోసుకొని కలుపుకోవాలి. ఇవన్నీ కలిసేలాగా ఈవెన్గా కలుపుకోవాలి. ఇలా కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ అన్ని మసాలాలు కలిసేలాగా కలుపుకోవాలి. ఇదిగో ఈ విధంగా చికెన్ పేస్ట్ లాగా రావాలి. ఇప్పుడు ఫ్రెష్గా కడుక్కున్న చేప ముక్కల్ని ఇందులో వేస్తున్నా. ఇప్పుడు ముక్కలన్నిటికీ మసాలా పట్టించాలి. ఇదిగో ఈ విధంగా ముక్కలకి మసాలాలు పట్టించుకోవాలి. ఇలా పట్టించిన తర్వాత మూత పెట్టేసుకొని ముప్పై నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీదకి నాన్ స్టిక్ పాత్ర తీసుకుంటున్నాను. ఇప్పుడు పాత్ర వేడెక్కిన తర్వాత రెండు పావుల నూనె పోసుకుంటున్నాను.
ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత ఇందాక ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఫిషెస్ని తీసుకొని ఇప్పుడు ఒక్కొక్కటి ఇందులో వేసుకోవాలి. ప్యాన్లోకి ఎన్ని పడతాయో అన్ని వేసుకోండి. కొంచెం వేగిన తర్వాత మీడియం సైజులో వేపుకోవాలి. ఇలా ఇంకో సైడు కూడా తింపుకుంటూ కాల్చుకోవాలి. ఇలా జాగ్రత్తగా తింపుకుంటూ కాల్చుకోవాలి. సిమ్ములో పెట్టేసుకొని వేయించుకోవాలి. మళ్ళీ ఇంకో సైడు తింపుకుంటూ ఇలా కాల్చుకోవాలి. ఇలా వేయించిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవడమే. ఇలా ఫ్రై అయిన తర్వాత పేపర్లో వేసుకుంటే మంచిది, ఎందుకంటే పీసేసుకున్న ఆయిల్ని పేపర్ పీల్చుకుంటుంది. ఈ ముక్కల్ని తింటుంటే కూడా ఆయిల్ ఆయిల్గా ఉండదు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.